అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మీడియా మిత్రులకి చాలా ఓపిక పాపం వాళ్ళకి. మేము ఏం చెప్పినా, వాళ్ళు ఏం చెప్పినా కూడా మాకు మొట్టమొదటిగా సాయం చేసేది వాళ్ళే. వాళ్ళకి మా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాము. నిన్న బోసన్న గారు, ఎందుకంటే మేము కూడా ఆయనతో మూడేళ్ళు ఉన్నాము, తెలుగుదేశం పక్క కూడా ఆయన ఉన్నాడు. ఆయన అంటే కూడా మాకు అభిమానం ఉంది ఇన్ని రోజులు. కానీ యుద్ధం అని వచ్చేటప్పుడు అందరూ పెద్దోళ్ళు ఏదో అంటారు కదా, అన్న తమ్ముడు, అన్న తమ్ముడే, పేకాట పేకాట అనేసి అని. ఇంకా మాకు ఇక్కడ తప్పదు కొన్ని విషయాలు. నిన్న కూడా బోసన్న గారు రాజధాని మనకెందుకు మహిళలకు చెప్తారు. అన్న బోసన్న గారు, ఒక రాజధాని గురించి మీరు అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2014లో అంగడి అంగడి తిరిగి చందాలు చేసినారు. అదన్నా మీకు ఇది గుర్తుందానా? 13,50,000 దాకా చెక్ ఇచ్చి అమరావతి పంపించలేదా మీరు? అప్పుడు మీకు రాజధాని అవసరమో, ఇప్పుడు పార్టీ మారిపోతే మీకు రాజధాని అవసరం లేదన్నా? కొంచెం న్యాయంగా మాట్లాడినా. నేను ఎందుకు అంటానంటే మీకు చాలా చిన్నోడు నేను. నీతో పాటు నేను రాజకీయం నేర్చుకునింది. మీరు చాలా పెద్దోళ్ళు, మిమ్మల్ని చూసి రాజకీయం నేర్చుకుంటుంది. ఆ రోజు ఇదే పలమనేరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క అంగడి తిరిగి చందాలు వసూలు చేయలేదా? మనమంతా వసూలు చేయలేదా? ఈడుండే తెలుగుదేశం పార్టీలంతా వసూలు చేయలేదా? ఆ రోజు మనకి రాజధాని బాగుంది, ఈ రోజు మనకి రాజధాని చెడిపోయిందా? ఆడ రాజధాని డెవలప్ అవుతానే మీరు అన్నారు కదా, ఇక్కడ మనకి ఎంఆర్ఓ ఆఫీస్ కావాలా, పోలీస్ స్టేషన్ కావాలా, మున్సిపాలిటీ కావాలని. ఆ డెవలప్ అయ్యి ఆడ ఉండే ఫండ్స్ వస్తేనే దీనంతా మెయింటైన్ చేసేకి మనము ఫస్ట్ మనం అది తెలుసుకోవాలన్నా మనము. ఎందుకంటే నన్ను తప్పుగా అనుకోవద్దండి, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారంటే మాకే అర్థం కాలే. రాజధాని లేని రాష్ట్రము ఏమన్నా, అలాంటప్పుడు మనకి ఢిల్లీ ఎందుకు, హైదరాబాద్ ఎందుకు, బెంగళూరు ఎందుకు, చెన్నై ఎందుకు? అందరూ రాజధాని తీసేయవచ్చు కదా. రాజధాని లేని రాష్ట్రం ఏమన్నా ఉందా అంటే ఇక ఆంధ్రప్రదేశ్, దరిద్రమైన ఆంధ్రప్రదేశ్. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ఏదో ద్రోహం చేసినారు అంటారు. ఎందుకు నా ద్రోహం చేసినారు మీకే? చంద్రబాబు నాయుడు 2009లో సీట్ అడిగినారు, ఒక ఫస్ట్ టైం అడిగినారు కాబట్టి ఇలా. 2014 మీకు ఈ సీట్ లేదన్నా? అదే చంద్రబాబు నాయుడు, అదే తెలుగుదేశమే కదా ఇచ్చింది. ఆ తెలుగుదేశం పార్టీ వల్ల కదా ఇప్పుడు మీ పేరు అందరికీ తెలిసింది, లేకుంటే మీరు ఏమన్నారని తెలుసు. చంద్రబాబు నాయుడు 2014లో మీకు సీట్ ఇస్తే మీరు ఉపయోగించుకోలే, మేమేం చేయమంటారు? దేవుడు ఎవరికి ఎంత రాసినా అంతే జరుగుతుంది. దయచేసి తెలుగుదేశం పార్టీ కూడా నీకేం చేయలేదని మాత్రం దయచేసి అనొద్దండి. మళ్ళీ ఇంకోటి అంటారు, పార్టీ మారినారు, అమర్నాథ్ రెడ్డి గారు పార్టీ మారినారు, ఈ నుంచి పోయి ఇది చేసినారు, అది చేసినారు అని. అంటే మీరు పార్టీ మారితే తప్పులే. మా అమరన్న గారు సొంత ఇంట్లో గలాటా పడి మళ్ళీ ఇది సొంత ఇంటికి వస్తే అది తప్ప. అంటే మీరు మిమ్మల్ని నమ్మి 2014 లక్ష మంది ఓట్లు వేసినారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు పార్టీ మారి? నేను అడుగుతున్నా మిమ్మల్ని ఈ సభాముఖంగా. లక్ష మంది కూడా నీకు ఓట్లు వేసినారు కదా అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళకి ఏం సమాధానం? నీ ఇష్టం ఎట్లా అవుతుంది పార్టీ మారేది? అదే లక్ష మంది నాకు ఓటు వేసినారు, వాళ్ళందరినీ అడగాలి కదా మీరు. అడగకుండా మీరు ఎట్లా పార్టీ మారుతారు?
ఇంకొకసారి ఎవరి గురించి కానీ మీ ఏమన్నా మీరు పార్టీ మా మీ ఇష్టం, ఏదో జగన్ గురించి మాట్లాడుకోండి, ఓట్లు అడుక్కోండి, అంతవరకే. కానీ అమరన్న గారి గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి కానీ మాట్లాడితే మేము ఇంకొకడ ఒప్పుకోమనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
నమస్కారం, అస్సలాము అలైకుం. నిన్నటి రోజు ఆసరా ప్రోగ్రాంలో మన జనతా బజార్ చైర్మన్ బోసన్న గారు కొన్ని మాటలు మాట్లాడినారు. కానీ బోసన్న మాట్లాడిన మాటల్లో కొన్ని నిజాలు ఉన్నాయి. ఎందుకంటే మనము చేసిన తప్పుని ఇంకోరి మీద నెట్టేదానికి ప్రయత్నించినారు. కానీ అది పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎవరు ఏమి అనేది పూసగుచ్చినట్లు తెలుసు. పలమనేరు నియోజకవర్గం ప్రజలు ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే అంత తెలివైన వాళ్ళు. పలమనేరు అంటే తెలివి, తెలివి అంటే పలమనేరు. ఒక మాట అడుగుతున్నాం బోసన్న గారు, మీరు నిన్న మాట్లాడిన మాటలకు మీరు కరెక్ట్ అయిన నాయకులైతే, మీరు నీతి నిజాయితీన నాయకులైతే, మీరు జనతా బజార్కి రాజీనామా చేసి పాలక వర్గానికి రద్దు చేసి మీరు ఎలక్షన్కి పోండి. ఈ 5 సంవత్సరాల నుండి మీరు జనతా బజార్ ఎలక్షన్కి ఎందుకు పోలేదు? మీరు చేసిన జనతా బజార్లో తప్పొప్పులు ప్రజలకు తెలుస్తుందనా? ఖాళీగా మీరు ఆ ఖాళీ సంచులు అమ్ముతారే, ఆ లెక్కెత్తుకుంటే మీరు ఏమనేది ప్రజలకు తెలుస్తుంది. అలాగే మీరేదో చెప్తారు, సంవత్సరానికి 16 కోట్ల రూపాయలు జనతా బజార్ టర్నోవర్ అనేసి. సంవత్సరానికి 16 కోట్ల రూపాయలు టర్నోవర్ అయినప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలుగా చైర్మన్గా ఉన్నారు? జనతా బజార్ ఆస్తుల్ని ఎంత ఇంప్రూవ్మెంట్ చేసినారు? జనతా బజార్ బ్యాలెన్స్ ఎంత? జనతా బజార్ సంపాదన ఎంత? జనతా బజార్ జీతాలు ఎంత? అది బయటకు రాదు. అంతెందుకండి, మీరు కరెక్ట్ అయిన వాళ్ళు అయితే పుంగనూరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు పలమనేరులో జనతా బజార్ ఎలక్షన్ జరిగితే మీరు పుంగనూరు ఎమ్మెల్యే ఎందుకు పిలిపించుకుంటారు అక్కడికి?
మీరు కరెక్టే నాయకులు కదా. మీరు వైట్ పేపర్, వైట్ పేపర్ అనేది మీరు చెప్తే కాదు, ప్రజలు చెప్పాలా మీరు వైట్ పేపరా బ్లాక్ పేపరా అని. నేను 1000 ఏళ్ళు బతకతానంటే అది కాదు, భగవంతుడు నిర్ణయిస్తేనే మీరు 1000 ఏళ్ళు బతకతారు. మీరేదో జనతా బజార్ ఎలక్షన్లు నిలిపేయాలని చెప్పి అదేదో మనకి ఎస్టేట్లో 2.5 ఎకరా జాగా కోసము మీరు పోయినారు, పార్టీ మారినారు. పార్టీ మారింది మీరు. అమర్నాథ్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడతారు? మారింది మీ స్వలాభం కోసం, మీ అవసరాల కోసం. మళ్ళీ ఏదో నేను బ్యాక్ బోను, నేను ఎస్సీ ఎస్టీలు గెలిపించినాను అన్నారు. మీరు బ్యాక్ బోన్గా ఉంటే పాపం ఎక్స్ మినిస్టర్ పట్నం సుబ్బయ్య సారు అందరికీ మేలు చేసిన వ్యక్తి, అతని దగ్గర మీరు ఎన్ని లెటర్లు తెచ్చుకున్నారు, ఎన్ని సంతకాలు పెట్టించుకున్నారు, ఎన్ని వ్యాపారాలు చేసుకున్నారు, ఎన్ని రూట్లు తెచ్చుకున్నారు? అతను లాస్ట్కి ఏ విధంగా అయినాడో అది కూడా మీకే తెలుసు. ఆ ఘనత కూడా అది మీకే చెందుతుంది. అలాగే నేను వెనకాల నుండి గెలిపిస్తానంటారు. మేము కూడా పట్నం సుబ్బయ్య సార్ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేసినాం, తెలుగుదేశం పార్టీ కార్యకర్త పనిచేసినాం. మీరు ఏ రోజు కూడా ఏ వీధిలో వచ్చి తెలుగుదేశం పార్టీకి ఓటు అని చెప్పిన ఘనత ఏమన్నా ఉందా మీకు? లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మీరు అప్పుడు వచ్చినారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి. అది మీ ఇష్టం. మీరు వైట్ పేపర్ అయితే ఎందుకు ఓడిపోయినారు? ఓటమి గెలుపు సహజం, అది మీరు మాట్లాడకూడదు. ఏదో అమర్నాథ్ రెడ్డి అది చేసినాడు, ఇది చేసినాడు, నాకు చంద్రబాబు మొండి చేసినాడు. చంద్రబాబు నాయుడు మీరు ఫైట్ చేసుకోండి. మీకు ఈడ ఎంత బలం ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆ బలాన్ని తీసి మీకు పదవి ఇచ్చినాడు. అది పోయేసి నేనేదో చేసినా, నాకు అది చేసినా, ఇది చేసినా. అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినారు, ఎమ్మెల్యేగా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చినారు. మీరు ఎందుకంటే ఓడిపోయినారైతే అమర్నాథ్ రెడ్డి మీద అమర్నాథ్ రెడ్డి తప్పుడు మనిషి, గొడవ పెడతాడు, బట్ట కాసి మొగుం పైన వేస్తాడు, అలాంటి వ్యక్తి మీద మీరు ఎందుకు ఓడిపోయినారు? మీరు వైట్ పేపర్ కదా, ప్రజలు మీకు నమ్మినారు కదా. ఉండే పార్టీలో నేనైనా మీరైనా ఎవరైనా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి న్యాయంగా చేసినవాడు కరెక్ట్ అయిన నాయకుడు అవుతాడు. అంతెందుకంటే మొన్న మున్సిపల్ ఎలక్షన్లో మీరు తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు మీరు పర్వాలేదని చెప్పి మీరు నమ్మే వెంకటేశ్వర సాక్షిగా మీరు ఒట్టేయండి, లేకపోతే నేను నమ్మే నా ముస్లింగా నేను వచ్చేసి ప్రమాణం చేస్తా. మీరు ఎంతమంది కౌన్సిలర్లకి తెలుగుదేశం వాళ్ళు నామినేషన్లు వేస్తే మీరు విత్డ్రా చేసుకోండి, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీకు ఇబ్బంది పాలవుతారు అని చెప్పి మీరు ఫోన్లు చేయలేదా? ఎందుకంటే పాప మా గోవింద్ శెట్టి మా ఎక్స్ కౌన్సిలర్ ఆయన చనిపోయినాడు. మన హిరణ్ ఇప్పుడు మా పార్టీలో ప్రధాన కార్యదర్శి, అతను ఫోన్ చేసి మీరు చెప్పలేదా?
అదే వెంకటేశ్వర స్వామి గుడి కాడ ఆ సర్కిల్లో శ్యామ టెక్స్టైల్స్ కాడ ఎంతమందికి మీరు ఫోన్లు చేసి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి చెప్పిన మనిషి మీరు కాదా? లేదంటే రండి పోదాం, ఆ వెంకటేశ్వర గుడిలో మీరు సత్యం చేయండి, లేకపోతే నేను సత్యం చేస్తా. ఉండే పార్టీని వెన్నుపోటు పొడిచేది మీరు, మీ వెనకాల నమ్ముకుని వచ్చింది మోసం చేసేది మీరు. అంతెందుకండి, జనతా బజార్లో మీరు చైర్మన్, మీ బర్త్డేకి ఎంతమంది బ్యానర్లు వేసినారు? కార్యకర్తలు వేసినారా? మీ సిబ్బంది వేసినారా? మీకు సరుకులు ఇచ్చే ఏజెన్సీ వాళ్ళు వేసినారు. ఏజెన్సీ వాళ్ళకు మీకు ఎంత లేకపోతే మీకు వేస్తారు వాళ్ళు? అదన్నీ లెక్క బయట పెట్టండి. అవన్నీ బయటపడతాయని మీ స్వలాభం కోసం, మీ 2.5 ఎకరాల ఆస్తి కోసం మీరు పార్టీ మారింది. మారితే మీ సొంతము, మీ ఇష్టము, మీరు మారండి. మీరు అప్పుడే మీరే చెప్పినారు నేను ఎక్కడైనా ఉంటాను, మీ ఇష్టం. ఎవరు అడిగినారు మిమ్మల్ని? ఎవరు మీరు పోవద్దన్నారు? మీరు ఆడైనా ఉండండి, ఉండే పార్టీలో మీరు కరెక్ట్గా ఉండండి. రేపు గుళ్ళో సత్యం చేయండి, లేకపోతే సత్యం చేస్తా. ఉండే పార్టీని వెన్నుపోటు పొడిచేది మీరు, మీ వెనకాల నమ్ముకుని వచ్చింది మోసం చేసేది మీరు. అంతెందుకండి, జనతా బజార్లో మీరు చైర్మన్, మీ బర్త్డేకి ఎంతమంది బ్యానర్లు వేసినారు? కార్యకర్తలు వేసినారా? మీ సిబ్బంది వేసినారా? మీకు సరుకులు ఇచ్చే ఏజెన్సీ వాళ్ళు వేసినారు. ఏజెన్సీ వాళ్ళకు మీకు ఎంత లేకపోతే మీకు వేస్తారు వాళ్ళు? అదన్నీ లెక్క బయట పెట్టండి. అవన్నీ బయటపడతాయని మీ స్వలాభం కోసం, మీ 2.5 ఎకరాల ఆస్తి కోసం మీరు పార్టీ మారింది. మారితే మీ సొంతము, మీ ఇష్టము, మీరు మారండి. మీరు అప్పుడే మీరే చెప్పినారు నేను ఎక్కడైనా ఉంటాను, మీ ఇష్టం. ఎవరు అడిగినారు మిమ్మల్ని? ఎవరు మీరు పోవద్దన్నారు? మీరు ఆడైనా ఉండండి, ఉండే పార్టీలో మీరు కరెక్ట్గా ఉండండి. రేపు మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ రూలింగ్లో వస్తుందని తెలుసు. ఇంక 2-3 రోజుల్లో ఆ 2.5 ఎకరాలు రిజిస్టర్ అయిపోతే మళ్ళీ వేసుకుంటారు ఫోన్, బా అంతా తెలుగుదేశం రూలింగ్ వస్తుంది, బా అమర్నాథ్ సాయం చేయండి. అది ఎందుకు పని అయిపోయింది కదా, జనతా బజార్ మళ్ళీ మిగిలించుకోవాలి కదా. మీరు పాలక వర్గానికి జనతా బజార్ రాజీనామా చేసి ఎలక్షన్లు పోయి మీరు గెలవండి, నీతి నిజాయితీ నాయకుడిని మీరు నిరూపించుకోండి అని చెప్పి ఈ సభాముఖంగా తెలుసుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్, జై చంద్రబాబు, జై అమరన్న.
అందరికీ నమస్కారము. నా పేరు కెలవాది సుబ్రహ్మణ్యము. నేను వీరపల్లి ఎంపీటీసీ సభ్యుల్ని. ఈరోజు గౌరవ చిత్తూరు పార్లమెంటు సభ్యులు ఎన్ రెడ్డప్ప గారు నిన్న పలమనేరు ఆసరా మీటింగ్లో గౌరవ మాజీ మంత్రివర్యులు మా గాడ్ ఫాదర్ అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేల్చినారు. అయ్యా చిత్తూరు ఎంపీ రెడ్డప్పన్న గారు నమస్కారం. ఈరోజు మీరు వీరపల్లి పంచాయతీలో ఏదో అమర్నాథ్ రెడ్డి గారు అనగదొక్కుతా ఉన్నారు, ఎవరిని ఎదగనీయలేదు అని చెప్తున్నారు. అయ్యా ఒకసారి వచ్చి కెలవాది చరిత్ర ఒకసారి చూడు. గతంలో నూతన కాలువ కుటుంబము గత 40 సంవత్సరాల నుండి తెలవాతికి ఎవరు వచ్చినా అన్నం పెట్టి టీ ఇచ్చే సంస్కారము మా నూతన కాలువ వంశాన్ని దీన్ని చెప్తున్నాము. ఈరోజు గౌరవ కీర్తిశేషులు రామకృష్ణారెడ్డి గారిని మీరు విమర్శించి మాట్లాడుతున్నారు. ఈరోజు గౌరవ అమర్నాథ్ రెడ్డి గారిని విమర్శించి మాట్లాడుతున్నారు. అయ్యా, ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు గౌరవ అమర్నాథ్ రెడ్డి గారి చుట్టూ ఎంతమంది మా దళితులు పనిచేస్తున్నారు అని చెప్తున్నాను. ఈరోజు నేను ఒక దళితుడై ఆ పంచాయతీలో ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడిగా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మీ వల్ల దొంగదారుల్లో మేము రాలేదు. ఈరోజు ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులుగా మేము వీరపల్లి పంచాయతీలో ఒక సర్పంచ్గా, ఎంపీటీసీలుగా మేము ఉన్నాము తప్పితే మేము దొంగదారులు, అడ్డదారులు రాలేదు గౌరవ ఎంపీ గారు అని చెప్తాను. అదేవిధంగా ఈరోజు ఏదో అమర్నాథ్ రెడ్డి గారికి వచ్చే జనాదరణ చూసి, ఈరోజు ఇంటింటికి కార్యక్రమంలో చూసి, ఈరోజు మీకు ఏమి సమస్యలు పోయి ఈరోజు అన్నగారి ఆదరణ చూసి ఎట్లా మేము ఇంటికే మీరు పరిమితమవుతారని చెప్పి అన్నగారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారే. అయ్యా, ఈరోజు మిమ్మల్ని శాశ్వతంగా ఇళ్లకే పరిమితం చేయడానికి ప్రజలు కంకణం కట్టుకున్నారు. అది దగ్గరలో జరిగిపోతుంది ఎంపీ గారు అని తెలియజేస్తున్నా. అయ్యా, మీరు ఒక దళిత ఎంపీ. ఈరోజు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మీరు ఏ దళితులకి మంచి చేశారో ఒకసారి మీరు తెలియజేయాలా. ఈరోజు బైరెడ్డి బల్లులో ఆంజప్ప అనే వ్యక్తి మీద అగ్రవర్ణాలు దాడి చేస్తే మీరు ఏం చేశారో ఒక దళితుడని చెప్పి అడుగుతున్నాను. ఈరోజు జిల్లాలో అనేకటువంటి దళితుల సమస్యలు ఎన్నో ఉన్నాయి. కనీసం గ్రామాల్లో మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక దళిత ఎంపీగా రెడ్డప్పన్న గారు మీరు ఏం చేశారు అని తెలియజేస్తా ఉండా. ఈరోజు మీరు పార్లమెంట్లో గురకబెట్టి నిద్రపోతున్నారే తప్పితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను మీరు కొనసాగిస్తున్నారు అని చెప్పి ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల వల్ల, ఆయన పెట్టినటువంటి భిక్ష వల్ల ఈరోజు పార్లమెంటులో ఒక సభ్యునిగా మీరుండి ఈరోజు దళితులకు 27 పథకాలు ఈరోజు రద్దు చేస్తే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతున్నాను.
నిన్నటి రోజు పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి పలమనేరు బస్టాండ్లో ప్రయాణికులు తీవ్ర అగచాట్లు పడుతుంటే కూడా ఈ 2 రోజులుగా అక్కడ ఒక ఆసరా కార్యక్రమం పెట్టడం జరిగింది. దాంట్లో వక్తలు చాలా మంది వరకు మాట్లాడినారు. స్పెసిఫిక్గా రాజంపేట పార్లమెంటుకి సంబంధించిన రెడ్డప్పన్న గారు, కొంచెం ఉండండి, రాజంపేట పార్లమెంటుకి సంబంధించి రెడ్డప్పన్న గారు చిత్తూరు పార్లమెంట్కి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి ఈ చిత్తూరు పార్లమెంట్ ఎవరు దళితులు లేనట్లు ఆయన్ని దిగుమతి చేసుకొని ఆ పార్లమెంట్ సభ్యులు పెద్దలు రెడ్డప్పన్న గారు ఊగిపోతూ ఒంటికాల మీద లేచి గౌరవ మచ్చలేని నాయకులు మాజీ పార్లమెంటు సభ్యులు కీర్తిశేషులు రామకృష్ణారెడ్డి గారి పైన వాళ్ళ కుమారుడు అయినటువంటి అభివృద్ధి అంటేమో పలమనేరుకు రుచి చూపించిన ఈ అమర్నాథ్ రెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేలుతూ కొన్ని ఏదేదో మాట్లాడినాడు. మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా వెధవా అని మీరు అన్నారు. మీరు ఒక లాయర్ చదువు చదివినారు, ఒక దళిత కుటుంబంలో పుట్టి మీరు ఈరోజు మీరు చేస్తున్నదేమి? పెద్దిరెడ్డి గారికి పెదపాలేరా కాదా? మీరు పెద్దిరెడ్డి కుటుంబానికి ఒక పెద్ద పాలేరు. మీరు వాళ్ళ దగ్గర చేయిలు కట్టుకొని వాళ్ళ ఇళ్ళలోకి పోకుండా వాళ్ళ పక్కన కూర్చోకుండా మీరు ఈరోజు ఉంటే మిమ్మల్ని చిత్తూరు పార్లమెంట్ సభ్యులుగా చేసినారు, గాలివాటంలో గెలిచినారు. సరే, అంతా బాగానే ఉంది. మేము ఎంతసేపు ఉద్యమాల్లో పోరాడుతూ ఉండేది, వీళ్ళు వాళ్ళు పట్టో పగడో ఎప్పుడు కూడా మేము ఉద్యమాల్లో పోరాడుతూ ఉంటే మీరు ఈ రెడ్డప్ప గారిని ఒకటి అడగదలుచుకున్నా, ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా చేయబెట్టకుండా దాదాపు 29 మంది శాసనసభ్యుల్ని సిట్టింగ్ శాసనసభ్యులు మార్చినారు. ఎక్కడ అగ్రవర్ణాల మార్చలేదు. అప్పుడు ఏమైనా మీ నోరు మూగపోయిందా రెడ్డప్ప అని మేము అడుగుతున్నాము. అంతేకాకుండా పలమనేరు మండలంలో ఊసురుపేటకు ఒక ఎస్సీలు ఇష్యూ వస్తే మీరు కనీసం ఊరికే వచ్చి చుట్టూ చూపుగా అత్తగారింటికి అల్లుడు వచ్చిపోయినావే కానీ పార్లమెంట్లో దళిత ఉద్యమ నేత తమిళనాడుకు సంబంధించి తిరుమావళవన్ గారు గొంతెత్తి మాట్లాడితే మీ గొంతు ఏమైంది అని మేము అడుగుతున్నాము. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ప్రతిరోజు దళితుల పైన చెప్పుకుంటూ పోతే చాంతాడుతుంది. డాక్టర్ సుధాకర్ గారు కానీ, డాక్టర్ అచ్చెన్న గారు కానీ, నాగమ్మ గారు కానీ, రమ్య కానీ, నీ ఎమ్మెల్సీ వెదవగుడు డోటల్ సుబ్రహ్మణ్యం కానీ, వరప్రసాద్ గుండు కొట్టింది కానీ, అవన్నీ పక్కన పెట్టేస్తే నీ పంచాయతీకి సంబంధించిన మద్యం రేట్లు అడిగిన దానికి ఓం ప్రకాష్ని చంపేస్తే నీ నోరు ఏమైంది? నీ రెడ్డప్ప గారిని మేము ప్రశ్నిస్తున్నాము. ఇవన్నీ గుర్తు తెలియలేదా అని మేము అడుగుతున్నాము. 27 పథకాలు రద్దు చేస్తే పార్లమెంట్లో నువ్వు ఏం పుడింగా నువ్వు పార్లమెంట్కి పోయినావు మేము ఈ దళితులుగా ప్రశ్నిస్తున్నాము. ఇవంతా పక్కన పెట్టేసి ఏడ కుప్పంలో చంద్రబాబు నాయుడు చూస్తాడంట, ఈడ అమర్నాథ్ రెడ్డి గారు నోరిస్తాడంట. అవి రెండు మీ వల్ల కాదు. ఈరోజు పుంగనూరులోనే పెద్దిరెడ్డి గెలుస్తారో లేదో ఒకసారి చూసుకోండి. ఇవన్నీ వదిలేసి రామకృష్ణారెడ్డి గారు అంటే ఎక్కడ బస్ స్టాప్లు జరిగిపోతే కూడా రామకృష్ణారెడ్డి ఎంపీ ల్యాడ్స్ ఉంటుంది.
లేదంటే శివప్రసాద్ గారు ఎంపీ ల్యాడ్స్ ఉంటుంది. నీదేముంది ఎంపీ ల్యాడ్స్? నీ రుణాలు ఏం చేస్తువి? మొత్తం పెద్దిరెడ్డి గారికి దారాదత్తం చేస్తువా? ఉండాలి కొందరు బైరెడ్డిపల్లిలో, కుప్పంలో నీకు కమిషన్లు ఇచ్చేసి ఆ ఎంపీ ల్యాడ్స్ వాళ్ళు వాడుకుంటున్నారు. కనీసం దళితుడిగా పుట్టినందుకు ఒక్క దళితులకు మంచి పని చేయవయ్యా రెడ్డప్పన్న గారు అని మేము అడుగుతున్నాము. ఇది వదిలేసి ఎంతసేపు నీ నోట్లో మాట్లాడొస్తాడని మేము అట్లా అనుకోలే. నువ్వు ఇంకైనా నోరు అదుపులో చేయకపోతే మేమంతా కూడా నీకు గట్టిగా బుద్ధి చెప్తాము. మరొక్కసారి అమర్నాథ్ రెడ్డి గారి పైన మీరు ఇంతెందుకండి, పుంగనూరులో ఒక ఎలక్షన్ జరిగిందా అని అడుగుతున్నా. అమర్నాథ్ రెడ్డి గారు ఏమో ఊర్లలో గొడవలు పెడతారంట, వీళ్ళకి వాళ్ళు చిచ్చులు పెడతారంట. మరి పెద్దిరెడ్డి గారు ఏమో చిచ్చులు పెట్టారు కదా? ఒక ఎలక్షన్ జరిగిందా పుంగనూరు మున్సిపాలిటీకి కానీ, పుంగనూరు కాన్స్టిట్యున్సీ మొత్తం జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ జరిగినాయా? ఏకపక్షంగా చేసుకుని ఎవరు దౌర్జన్యము? కెలవాతి నూతన కాలువ కుటుంబం, మచ్చలేని కుటుంబం. నువ్వు కనీసం పెద్దిరెడ్డి గారి ఇంట్లోకి పోతావు లేదో మాకు తెలీదు. మేమైతే అమరన్న గారి పక్కనే భోజనం చేస్తాము, వాళ్ళ ఇంట్లోనే తింటాము. వీలు పడితే అమరన్నే మాకు వడ్డించిన రోజులు కూడా ఉన్నాయి. ఇట్లున్నాయి. లేనిపోని సాకులు చెప్పొద్దండి. మీరు పెద్దిరెడ్డి గారికి పెదపాలేరు, ఒక దళితుడిగా పుట్టి. ఇంతటితో మరొక్కసారి అమర్నాథ్ రెడ్డి గారు నూతన కాలువ కుటుంబాన్ని కానీ విమర్శిస్తే గట్టిగా రెడ్డప్పన్నైనా సరే, ఎవరైనా సరే, ఏ దళిత ఎవరిని వదిలిపెట్టము, గట్టిగా మీకు తగిన శాస్తి చెప్తాము, తగిన బుద్ధి కూడా చెప్తామని కూడా గౌరవ రెడ్డప్పన్న గారికి మేము విన్నవించుకుంటాం. జై తెలుగుదేశం, జై అమరన్న.
నీవు ఎక్కడైతే నీ కాన్స్టిట్యున్సీ ఉందో, ఎంపీ కాన్స్టిట్యున్సీ, ఎక్కడైనా స్పందించని బాబత్ ఉందా? ఎక్కడైనా 10 రూపాయలు ఖర్చు పెట్టినంత ఇది ఉందా? కొంచెం మాట్లాడేటప్పుడు వయసు తగ్గట్టు మాట్లాడు. నీకంటే ఎక్కువ మేము మాట్లాడగలుగుతాం, కాకపోతే మేము మీ మాదిరి స్థాయి మర్చి మాట్లాడలేము. ఎందుకంటే నువ్వు ఎంపీ స్థాయి కాబట్టి నువ్వు ఎట్లా మాట్లాడాలా, ఏం మాట్లాడాలా. ఇన్ని రోజులు ఏం చేయలేదు, ఎలక్షన్ వస్తుంది, ఓట్లు అడుక్కో, అంతేకాని అతను ఇట్లా ఇతను ఇట్లా. అసలైన పోర్ట్రేట్ ఎవరంటే నువ్వే. నువ్వు ప్రజలకు సేవ చేసేదే లేదనేది విషయం తెలిసిందే కదా. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకో, నేను ఏం చేసినా, నేను ఎస్సీగా పుట్టిన దానికి, రిజర్వేషన్లో నేను లబ్ధి పొందిన దానికి, ఎంపీ అయిన దానికి నేను ఏం చేసినా ప్రజలకు సేవ అనేది గుర్తు చేసుకొని ఏం మాట్లాడాలా, ఎట్లా ఉండాలా అనేది ఇప్పటికైనా తెలుసుకో. వయసు అయిపోతా ఉంది, ఎప్పుడు బకెట్ తగ్గుతావో తెలియదు. అయ్యో పలానా ఇప్పుడు చరిత్ర ఉంది, పలానా ఎమ్మెల్యే ఉన్నాడు, ఎస్సీ ఎమ్మెల్యే, ఇన్ని ఇండ్లు కట్టించినాడు, ఇన్ని లోన్లు తీసినాడు అనేది చరిత్ర. ఏదైనా మంచి పేరు తెచ్చుకో. బకెట్ తన్నట్ట వయసు వచ్చేసింది నీకు. అది వదిలేసి తిక్క తిక్కగా మాట్లాడితే ఖచ్చితంగా ఈసారి బుద్ధి చెప్తారు. లాస్ట్ టైం ఏదో గాల్లో గెలిచేసినాను, అది కాదులే, ఈసారి నీకు ఏమనేది తెలుస్తుంది. నీకు ఓటర్లు ఎట్లా నీకు బుద్ధి చెప్పాలనేసి రెడీగా ఉన్నారు. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలా. ఏం నేను చేసినా అది చెప్పుకో, ప్రజలు ఓట్లు వేస్తారు.
ఎవరినో విమర్శిస్తే లేకపోతే ఎవరినో ఇది చేస్తే కాదు. ఇంకోటి నాకు నిన్న అర్థమైంది ఏమంటే, మీ వైసీపీ ప్రభుత్వంలో లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి పాలసీ ఏమనేది లాస్ట్ మంత్ అంతా విన్నాం. ఏమంటే, ఎవరైతే ప్రతిపక్షం వాళ్ళని తిడతారో వాళ్ళకే ఎంపీ సీటు, ఎవరైతే ఏదో ఒకటి నిందలు వేస్తారో వాళ్ళకే ఎమ్మెల్యే సీటు అనేసి ఒక పాలసీ ఉంది మీకు. అసలు నిన్ను ఇక్కడ తన్నారు ఒక తన్ను, ఎక్కడ ఇక్కడ తన్నేసి నేను ఎక్కడికి పంపించినారు గుర్తుందా లేదా? మళ్ళీ వాళ్ళు అక్కడ తంతే మళ్ళీ ఇక్కడికి వచ్చినావు. గతి లేనప్పుడు నీళ్ళు పోస్తారు లోపలికి రన్నట్టు నీకు ఇచ్చిన సీట్ అంతే. నువ్వేమో పెద్ద పొడిచేస్తావు లేకపోతే ఏమో డెవలప్ చేసినావు, ఏదో మంచి పేరు ఉందనేసి నీకు ఇలా. కాబట్టి ఏం మాట్లాడాలా, ఏం చేస్తే ప్రజల దగ్గర నాకు మంచి జరుగుతుంది, మంచి వస్తుంది, మంచి పేరు వస్తుందనేసి తెలుసుకొని మాట్లాడాల్సిందిగా ఎంపీ రెడ్డప్ప గారికి తెలియజేస్తున్నాం. జై హింద్, జై హింద్. పలమనేరు మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, మన చిత్తూరు జిల్లా ఎంపీ గారు ఇన్ని రోజులు ఎవరో తెలియకుండా ఉంటే, నిన్నటి రోజు మహిళల పూర్ణిమ అని మహిళలకు ఒక ప్రోగ్రాం పెట్టి, నిజంగా మీరు ఏమని అనుకోండి, నిన్నదా తెలిసింది ఆయన ఎంపీ మనకి అనేసి. ఆయన ఇన్ని రోజులు కనీసం ఆయన ఎంపీ అనేసి ఎవరు గుర్తింపు లేదు. ఎట్లా తెలిసిందిరా అంటే, నిన్న ఆయన కళ్ళు తాగేసి కోతి ఆడుతుంది అట్లా అన్నాడు ఆయన. ఎవరు అనేసి ఆయన గురించి నేను తెలుసుకుంటే మళ్ళీ విలేకరులే చెప్పినారు, నువ్వేం మనం ఇట్లా వాడు పలమనేరులో పుట్టి పెరిగినావు, ఆయన ఎంపీ బా నీకు తెలియదు అనేసి అడిగినారు. అయ్యో మాకు ఇన్ని రోజులు తెలియదు, ఎందుకురా అంటే ఆయన ఎంపీగా ఎక్కడ గుర్తింపు అనేది లేదు ఆయనకి. ఒక ఎంపీ ఉన్నాడని తెలుసు కానీ ఈయన ఎంపీ అనే విషయం మాత్రం మాకు నిన్నే కొద్ది క్లారిటీ వచ్చింది. ఎందుకంటే నిన్నదా ఆయన ఫస్ట్ టైం అంతసేపు మాట్లాడింది, అది ఏం మాట్లాడో తెలియకుండా మాట్లాడినాడు ఆయన. మా బాధ ఏమనంటే ఆయన ఏదైనా మాట్లాడుకున్నా ఆయన ఇష్టం, ఆయన ఎంపీ కాబట్టి ఆయన ఏమైనా మాట్లాడతారు. కాకపోతే ఆయన ఎంపీగా ఏం మాట్లాడాలా, ఆయన ఏం చేసినాడో అది మాట్లాడాలా. నాకు మైక్ ఇచ్చేసినారు నిన్న, లేక లేక మైక్ ఇచ్చినారు పాపం, అది కూడా గుర్తు చేసుకోవాలా. వైసీపీలో దళితులకు ఏమాత్రం స్థానం లేదు. నిన్న లేక లేక, ఎందుకంటే ఎలక్షన్ వస్తుంది కదా, ఇన్ని రోజులు ఎలక్షన్ లేదు కాబట్టి మేమే మాట్లాడినాం, మేమే పెత్తనం చేసినాము, ఎస్సీలకి వైసీపీలో పెత్తనం లేదు, ఇంక నీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి నువ్వు ఎస్సీగా నువ్వు మాట్లాడేసి నిన్నదా మైక్ ఇచ్చినారు ఆయనకి. ఇన్ని రోజులు మైకే ఇలా, పాపం ఎక్కడున్నాడో కూడా తెలియదు ఆయన.
నిన్న ఆయన మాట్లాడిన తర్వాత ఆయన గురించి తెలుసుకుంటే చాలా విషయాలు మాకు తెలిసింది. ఆయన ఎస్సీ ఎంపీగా ఎక్కడ కూడా ఉనికి చూపించలేదు జిల్లాలో. 7 నియోజకవర్గాలు ఎక్కడ కూడా ఆయన ఏదైనా డెవలప్ చేసినట్లు ప్రూఫ్స్ కూడా లేవు. అంతెందుకు, ఈ యొక్క ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్నో అన్యాయాలు జరిగింది దళితుల పైన. ఎంతోమంది చనిపోయినారు, ఎంతోమంది దెబ్బలు తిన్నారు, ఎంతోమంది పైన కేసులు పెట్టినారు. ఇన్ని చేసినా కానీ ఒక్కరోజు కూడా స్పందించిన బాబత్తే లేదు ఆయన. ఆయన నిన్న మాట్లాడుతా ఉంటే మాకు నవ్వాలా ఏడియాలా? ఈయన ఎస్సీ అని చెప్పుకుంటే కూడా మాకు సిగ్గుగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా స్పందించాలి కదా, పార్టీలతో ఏముందండి పని? అంబేద్కర్ ఎస్సీలు రిజర్వేషన్ కల్పించింది ఎందుకంటే దళితులకు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు, దళితుల పక్షాన్ని నిలబడతారు, దళితులకు న్యాయం చేస్తారు అనేసి పోరాడతారనే ఉద్దేశంతో రిజర్వేషన్ కల్పించింది. ఈయన ఎవరికి ఊడిగం చేయాలనేసి ఈయన ఎంపీ అయినాడు. ప్రజలకు సేవ చేయడానికి కాదు, ఎవరి కాళ్ళ కింద ఊడిగం చేయాలనే ఉద్దేశంతో ఈయన ఎంపీ అయినాడు. ఇకపోతే ఈయన గురించి మేము కొన్ని తెలుసుకున్నాం. ఏం బా ఈయన తెలుసా, ఈయన ఎంపీ అంటా ఉన్నారు అది ఇది అంటే, ఈ పెద్ద పంజాన్ మండలంలో బట్టం దొడ్డి అనే ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్లో ఈ పాతలు చెప్పినారు, బా దీని ముందు ఇక్కడ ఏదో ఆయనకి ఏదో అక్రమ సంబంధం ఉండింది, ఎక్కువ ఈ ఊరికి వచ్చి పోతా ఉన్నాడు బా అట్లా తెలుసు, అంతేగాని ఆయన ఎంపీ అనే విషయం మాకు తెలియదు అన్నాడు. అరే ఇదేంద్ర ఎట్లా అంటారు అనేసి ఎక్కడ పోలేదు ఆయన పర్సనల్ అనేసి మళ్ళీ గమనిపోయాను. మళ్ళీ ఇంకా ఏం విషయం అంటే ఈయన ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టినాడు. ఈయన పాత వాళ్ళకి అందరికీ తెలుసు. దాంట్లో ప్రజల దగ్గర అంతా డబ్బులు తీసుకొని తినేసినాడు. అది కోర్టు అంటే కేసు పెడితే మళ్ళీ ఆయన ఎవరెవరు కాల్లో పట్టుకొని ఆ కేసు నుంచి బయటపడినాడు. ఆ విషయం మర్చిపోయినాడు ఆయన. మర్చిపోయి నిన్న లేనిపోని అవాకులు చవాకులు చేసినాడు. నిన్న కెలవాతి రామకృష్ణారెడ్డి, కెలవాతి అమర్నాథ్ రెడ్డి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఊర్లో వాళ్ళని ఇట్లా అంటారు అట్లా అంటారు ఏదేదో అంటారు. పిల్లి పాలు తాగే తెలియదంట, కళ్ళు మూసుకొని తాగుతా ఉంటుంది, ఎవరు చూడలేదు అనుకుంటా ఉంది. ఈయన చరిత్ర చాలా ఉంది. అంతెందుకండి, ఈయన ఎంపీ కదా, ఎంపీ ల్యాండ్స్ ఎంత ఖర్చు పెట్టినాడు జిల్లాలో అది చెప్పమనండి చూస్తాం. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నీ 27 పథకాలు ఎస్సీలకు తీసేసినారు. ఒక్క రోజైనా పార్లమెంట్లో కానీ లేకపోతే డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ బోర్డు కమిటీలో ఈయన చైర్మన్ కదా, ఒక రోజైనా ఆయన మాట్లాడినాడా? ఇప్పుడు వరకు మాట్లాడాల. ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీకి చైర్మన్. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎస్సీల సమస్యల పైన స్పందించని బాబుతే లేదు. ఎన్ని జరిగినాయి మన జిల్లాలోనే, వేరే బయట వద్దులేండి. నీకు ఇంట్లోనే పెత్తనం ఇలా బయట ఆడిస్తారు పెత్తనం నీకు. నీవు ఎక్కడైతే నీ కాన్స్టిట్యున్సీ ఉందో, ఎంపీ కాన్స్టిట్యున్సీ, ఎక్కడైనా స్పందించని బాబత్ ఉంది.